రక్తం కార్చాడు. ఆయన రక్తము వలన మీ పాపాలన్నీ క్షమించబడుతున్నాయి. ఆయన నీ కొరకు చనిపోయాడు, నీ కొరకు సమాధి చేయబడ్డాడు. మూడవ రోజు తిరిగి బ్రతికి లేచాడు. ఈ భూమిలో ఎవరైనా చనిపోయి తిరిగి లేచారా? ఒక యేసు ప్రభు తప్ప. ఆయన తిరిగి లేచి మీ కొరకు ఇప్పటికీ కన్నీళ్లతో ప్రార్థిస్తున్నాడు. తిరిగి మీ అందరి కొరకు రెండవసారి రాబోతున్నాడు. ఆయన వచ్చే సమయమున మీరందరూ ఆయనను నమ్ముకోండి. మా యొక్క విన్నపము యేసు ప్రభు నమ్ముకోండి. మీరు ఒకవేళ యేసు ప్రభు నమ్ముకుంటాను అంటే చేతులు ఎత్తండి, మీకోసం నేను ప్రార్థన చేస్తాను. చేతులు మనస్ఫూర్తిగా ఎత్తండి. అలాగనే చూడండి, మీకు వినండి, మీ కొరకు ఇక్కడ మందిరం ఉంది. మన మధ్యలో పాస్టర్ గారు ఉన్నారు. వీరు ఈ మందిరానికి పాస్టర్ గారు మీకు తెలుసు కదా, తెలుసా మీకు? ఏం పేరు? మీరు బాగా చూసుకోవాలి పాస్టర్ గారిని. ఈ పాస్టర్ గారు ఉన్నారు, పాస్టర్ అమ్మ గారు కూడా ఉన్నారు, పెద్ద పెద్దయ్య గారు ఇక్కడ ఉన్నారు. మీరు ప్రతి ఆదివారం వచ్చి ఇక్కడ ఆరాధనలు కలుసుకోండి. మీ సహకారం వారికి ఎంతో అవసరం. మీ వలన ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ప్రభువుని నమ్ముకొని మందిరానికి రావటానికి మీరందరూ ప్రయాసపడండి. మేము ఎక్కడ ఉన్నా మా ప్రేమ మీకోసము ప్రార్థిస్తుంది. మీరందరూ బాగుండాలని, మీ కుటుంబము మీ పిల్లలందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాం. స్తోత్రం చెప్దామా? ప్రార్థన. తండ్రి, ఇక్కడ నిలబడి ఉన్న ప్రతి బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం. యేసు నామమున వీరందరి ఆత్మ రక్షించబడి నీ రాజ్యమునకు వారసులుగా మారుటకు నీ కృపను అనుగ్రహించండి. పరిశుద్ధాత్మదేవ, నిలబడి ఉన్న ఎవరి ఆత్మ కూడా వృధా కాకూడదు, నశించిపోకూడదు. ప్రతి ఆత్మ యేసు నామమున రక్షించబడాలి. మేమందరము దేవుని రాజ్యములో నిన్ను ఆరాధించున్నట్లుగా ఇప్పుడే అది పరిశుద్ధాత్మదేవ యేసు మహిమార్థమై వీరి ఆత్మలను మీరు ముట్టండి, తాకమని వేడుకుంటున్నాము. వీరిని యేసు వైపు మళ్లించమని వేడుకుంటున్నాం. చదువు లేని వారైనను, జ్ఞానము లేని వారైనను వారికి మీ ప్రత్యక్షతను బయలుపరచండి. యేసును బయలుపరచండి. యేసు ప్రేమను, ఆయన చిందించిన రక్తము దాని విలువను బయలుపరచండి. ఆయన వలన కలుగుతున్న ఆ యొక్క పాప క్షమాపణ, నిత్య జీవము నీ బిడ్డలందరూ పొందినట్లుగా ఇక్కడ వారి యొక్క మనోనేత్రాలు తెరవమని వేడుకుంటున్నాము తండ్రి. వారి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించండి. ఇదిగో ప్రభు, నీ చిత్తమైతే మరొకసారి ఇదే ప్రాంతములో కూడికలు పెట్టుటకు నీ కృపను అనుగ్రహించండి. ఈ గ్రామాన్ని కదిలించబడినట్లు మీరు గొప్ప కార్యం జరిగించి నీ నామానికి ఘనత మహిమను మీరు తెచ్చుకోమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ప్రార్థన ద్వారా అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. అదే విధంగా ప్రభు, ఈ రోజంతటా ఈ కార్యక్రమము జయముగా జరుగుటకు ఈ స్థలములో పరిచర్య చేస్తున్న సహోదరుడు విజయ్ కుమారుని విజయరాజును బట్టి, అలాగనే ప్రభు జానయ్య గారిని బట్టి, అమ్మగారిని బట్టి, వారికి తోటి విశ్వాసులైన వారందరిని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. అదే విధంగా మాతో కలిసి వచ్చిన మా బృందములో ఉన్న ప్రతి యవన బిడ్డలను బట్టి, అలాగనే మాకు సహకరించిన ఒక్కొక్కరిని పేరు పేరు మీరు ఆశీర్వదించండి. ఆనాడు ఇస్సాకు విత్తనము చల్లి ఏ విధంగా నూరంతలు ఫలము పొందారు, ఈ దినము ఈ పరిచర్యలో పాలు పొందిన వారు ఇదిగో నీ బిడ్డలైన వారికి తన యొక్క స్తోమతను బట్టి, శక్తిని బట్టి వారికి చీరలను ఇచ్చుటకు సహాయపడిన సురేష్కును, మాతో కలిసి వచ్చిన బృందమంతటికి నూరంతల ఫలము యేసు నామమున కలుగునుగాక అని ఆజ్ఞాపిస్తున్నాము. నీకే మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకోమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ప్రార్థన ద్వారా అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇక్కడ నిలబడి ఉన్న ప్రతి ఒక్కరి మీదను, ఇక్కడ స్థానికంగా సేవ చేస్తున్న వారి మీదను, అలాగనే వారికి తండ్రి గారైన జానయ్య గారి మీదను, మాతో వచ్చిన క్రీస్తు సైన్యమంతటి మీదను నీ కృప కాపుదలతో ఉంచి ఈ సంవత్సరం అంతటా మమ్మలను నూరంతలుగా ఫలింపచేసి నీ నామాన్ని మహిమపరచుకోమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున ప్రార్థన ద్వారా అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. చప్పట్ల ద్వారా దేవుని మహిమపరచుదాం. Thank you అయ్య గారు, thank you అయ్య గారు. చాలా సంతోషం అమ్మ. Thanks అమ్మా. God bless you. Vijayanarayana, God bless you.
మన మధ్యకు వచ్చి మన గ్రామాన్ని ప్రేమి.